What is assessment for learning? Second one, what is assessment of learning? First one is what is assessment for learning? Second one is what is assessment of learning? For learning, of learning, just తేడా ఉంటుంది. So how they are useful అనేది మనకి ఇందులో చూస్తాం. అదేవిధంగా అభ్యసనం కొరకు మదింపు అంటే ఏంటి, అదేవిధంగా అభ్యసనం యొక్క మదింపు అంటే ఏమిటి, అభ్యసనం యొక్క మదింపు, అదేవిధంగా అభ్యసనం కొరకు మదింపు, ఇక్కడ రెండు కూడా తేడాలు ఉన్నాయి. అంటే అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటేనేమో అభ్యసనం, అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అభ్యసనం కొరకు మదింపు, అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ అంటే అభ్యసనం యొక్క మదింపు. సో ఇవి ఎట్లా యూస్ఫుల్ అవుతాయో చూద్దాం. దీనిపైన డెఫినెట్ క్వశ్చన్ వస్తుంది. ఒకటి అభ్యసనం యొక్క అభ్యసనం అంటే ఫస్ట్ అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ చూద్దాం. అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటే మనం ఒక పాఠం చెప్తాం, లెసన్ చెప్తాం. We will teach a lesson in a period. Lesson end లోపల మనం క్వశ్చన్స్ అడుగుతాం కదా. ఎందుకు అడుగుతాం? మనకు పిల్లలు ఆ టాపిక్లో ఏ అంశాలను అవగాహన చేసుకున్నారో తెలుస్తుంది మనకు దాని ద్వారా. రెండవది ఏమవుతుంది అంటే ఇంకేమైనా గ్యాప్స్ ఉన్నాయా, పిల్లలు నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయా. అదే రకంగా స్లిప్ టెస్ట్ పెడతాం. ఒక టాపిక్ అయిన తర్వాత కావచ్చు, లేదా ఒక చాప్టర్ అయిన తర్వాత కూడా స్లిప్ టెస్ట్ పెడతాం. పెట్టిన తర్వాత మనకు పేపర్ వాల్యుయేషన్ చేస్తాం కదా. చేసినప్పుడు మనకి ఏం తెలుస్తుంది అంటే కొన్ని క్వశ్చన్స్ చాలామంది పిల్లలు బాగా రాశారు, ఒక రెండు క్వశ్చన్స్ బాగా రాయలేదు. మరి అప్పుడు ఏం చేస్తాం మనం? ఏ క్వశ్చన్స్ అయితే బాగా రాయలేదు అంటే మనకు తెలిసిపోతుంది. ఏం తెలుస్తుంది అంటే ఆ టాపిక్స్ అర్థం కాలేదు. సో అప్పుడు మనం ఏం చేస్తామనంటే ఏవైతే క్వశ్చన్స్ బాగా రాయలేదో వాటిని మళ్ళీ ఏం చేస్తామంటే మళ్ళొకసారి డిఫరెంట్ వేలో టీచ్ చేసే ప్రయత్నం చేస్తాం. అది ఇండివిజువల్గా కావచ్చు లేదా గ్రూప్గా కావచ్చు. సో మళ్ళొకసారి చెప్తాం, మళ్ళొకసారి చెప్తాం. దీన్ని ఏమంటారంటే అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటారు. అంటే అభ్యసనం కొరకు మదింపు. అవి అందులో స్లిప్ టెస్ట్ వస్తాయి, ప్రాజెక్ట్ వర్క్స్ వస్తాయి, అదేవిధంగా నోట్బుక్స్ కరెక్షన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా అనెక్డోటల్ రికార్డ్స్, ఇవన్నీ కూడా ఒక కోణంలో మనం ఏంటంటే అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్. ఇది ఎందుకంటే పిల్లలు ఏ మేరకు నేర్చుకున్నారు, అది ఇంకా నేర్చుకోవాల్సింది ఏముందో అది పిల్లలకు తెలుసుకోవడానికి ఉపాధ్యాయులుగా మనకు కూడా సహాయపడుతుంది. ఇక రెండవది ఏంటంటే అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ అంటే ఫైనల్ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ చేస్తాం, లేదా D.Ed final exams, B.Ed final exams చేస్తాం. సో ఫైనల్ ఎగ్జామ్స్ అయిన తర్వాత ఏవైతే ఉంటాయో అది best example for assessment of learning, అంటే అభ్యసనం యొక్క మదింపు అంటారు ఫైనల్ ఎగ్జామ్స్. సో అది ప్రమోషన్ కోసము దానికోసం మామూలుగా యూస్ఫుల్ కావడం.